హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ KRL stories నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రూమ్లో ఎక్కడివక్కడే సర్ది నీట్గా ఉన్నాయి. అంటే వసుధ ఇంటికి వస్తుందేమో అని అనుమానంతో నీట్గా సర్ది ఉంచాడు ఆకాష్. మీ రూమ్ చాలా బాగుంది ఆకాష్ అంటూ కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళింది వసుధ. కొత్త పెళ్లి కూతురుగా ఆహ్వానం లేదు, మంగళహారతి లేదు, అమ్మలక్కలు ఆట పట్టింపులు లేవు. మరి చేసుకుంది సంతకాల పెళ్లి, అది కూడా పెద్దల అనుమతి లేకుండా ఇంకెక్కడి సరదాలు సంప్రదాయాలు. వసుధ లోపలికి వెళ్ళగానే ఫ్రెండ్స్కి thanks చెప్పి వ్యాన్కి డబ్బులు ఇచ్చాడు ఆకాష్. ఆల్ the best మామా, నైట్కి పార్టీ ఉంది మన బార్లో ఎయిట్కి వచ్చేయి అని చెప్పి వెళ్ళారు. వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి బోల్ట్ పెట్టి వసుధని గాఢంగా కౌగిలించుకున్నాడు ఆకాష్. అంత దగ్గరగా అతని స్పర్శ ఆమెలో అలజడి రేపింది. ఆకాష్ ఎగ్జామ్స్కి వెళ్ళకపోతే నాన్న నాన్నకు తెలుస్తుంది, టైం అయిపోతుంది, ప్లీజ్ వదులు అని రిక్వెస్ట్ చేసింది. ఆకాష్కి తెలుసు కాలేజ్ ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంది అని. ఆమె చెక్కిళ్ళు ముద్దాడి త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకో, కాలేజ్లో దింపుతాను అన్నాడు. నువ్వు వదిలేస్తే మార్చుకుంటాను అని చెప్పింది. అతని సామీప్యం గుబులు రేపుతుంటే తల కిందకు దించి బెదురు చూపులు చూస్తూ చిన్నగా నవ్వి, నేనేగా కొత్తగా ఈ భయం బెదురు దేనికి? నేను నిన్నేమీ చెయ్యనులే సుధా, కంగారు పడకు అని చెప్పి ఆమె నుదుటిపై చిరుముద్దు పెట్టాడు. ఆమె శరీరం చిన్నగా కంపించింది. ఆకాష్ ప్లీజ్, నాకు భయం వేస్తుంది అని చెప్పింది అతని చేతులు విడుచుకుంటూ. అతను చిన్నగా నవ్వి ఆమెని దూరంగా జరిగాడు. ఊపిరి గట్టిగా పీల్చుకొని గబగబా డోర్ దగ్గరికి వెళ్ళి బోల్ట్ తీసి బయటకు వెళ్ళి వెయిట్ చేయి అని చెప్పింది. ఏయ్ రాత్రి మొత్తం చూపించావు కదా, ఇప్పుడు చూస్తే ఏమైంది అన్నాడు కొంటెగా. ఛీ పోరా అంటూ అతడిని నెట్టింది బయటకు. అతను నవ్వుకుంటూ లోపలికి వచ్చి ప్యాంట్ షర్ట్ తీసుకొని బయట ఉన్న బాత్రూంలోకి వెళ్ళాడు. ఆమె డోర్ క్లోజ్ చేసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని కిచెన్ సింకులో ముఖం కడుక్కొని నీట్గా రెడీ అయ్యింది. డోర్ తీసేసరికి టిఫిన్ ప్యాకెట్స్తో ఉన్నాడు ఆకాష్. లోపలికి వచ్చే ప్లేట్లో టిఫిన్ పెట్టి ఆమెకు తినిపిస్తూ తిన్నాడు. ఇద్దరూ తిన్నాక ఆమెను మరోసారి హత్తుకొని బేబీ ఒక కిస్ అన్నాడు దూరంగా. నాకు నాకు భయం ఆకాష్. ఇప్పుడే ఇలాంటివి వద్దు ముద్దుతో మొదలై ఎక్కడో ముగుస్తుంది. అప్పుడే పిల్లలు పుడితే ఎలా? కొద్దిరోజులు దూరంగా ఉందాం. నువ్వు జాబ్ తెచ్చుకో అని చెప్పి మృదువుగా. ఊ సరే. మన పెళ్ళిరోజు గుర్తుండాలి కదా! ఒక్క ముద్దు ప్రామిస్. అంతకుమించి ముందుకు వెళ్ళను అని భరోసా ఇచ్చాడు. ఆమె అతని కాలర్ పట్టుకుని అతని కనులవైపు చూసి కనులు మూసుకుంది. అతను కొంచెం ముందుకు వంగి ఆమె మెడ వంపులో చేయి వేసి ఆమె ఆధారాలు ఆదుకున్నాడు. సన్నగా కనిపిస్తున్న ఆమె శరీరంలో మార్పులు గమనిస్తూ ఆ ముద్దును చూడంగా మార్చే ప్రయత్నంలో పడ్డాడు ఆకాష్. అతనికి ఆమెకి తొలి ముద్దు సినిమా నాలెడ్జ్ బాగానే పనికి వచ్చింది. ఇద్దరూ కొన్ని నిమిషాలపాటు ఆ ఆనందాన్ని అనుభూతి చెంది ఆకాష్ ఫోన్ రింగవడంతో స్పృహలోకి వచ్చారు. ఆమె అతన్నుండి దూరం జరిగి ఆకాష్ త్వరగా పద టైమ్ అవుతుంది ఎగ్జామ్స్కి చెప్పి చున్నీతో మూతి తుడుచుకుంటూ వాటర్ ఇచ్చాడు ఆకాష్. అవి తాగి స్థిమితపడింది. ఇద్దరూ తాళం వేసి కాలేజీకి వెళ్ళారు. దారి మొత్తం ముద్దు చేసిన మాయలోంచి బయటకు రాలేకపోయింది. జరిగిన పెళ్ళి అనే పెద్ద విషయం కంటే ముద్దు దగ్గరే మైండ్ స్ట్రక్ అయింది. క్లాసులోకి వెళ్ళబోతుంటే వసుధని ఆపాడు. ఏంటి? అని అడిగింది. మంగళసూత్రం కనిపించకుండా అడ్జస్ట్ చేసుకో బంగారం. ఇకనుంచి ఈ విషయంలో కాస్త జాగ్రత్తపడు అన్నాడు ఆకాష్. ఓ ఇదొకటి ఉంది కదా అంటూ ఆ పసుపు తాడు లోపలికి వేసుకుని సర్దుకుంది. ఆకాష్ కనులవైపు చూసింది. కనిపించడం లేదులే వెళ్ళు. నేను నీకు కాలర్ నెక్ టాప్స్ కొనుక్కుని వస్తాను ఈరోజు చెప్పాడు ఆకాష్. అమ్మ ఎక్కడివి అని అడిగితే ఏం చెప్పాలి? అడిగింది అమాయకంగా. ఫ్రెండ్స్ గిఫ్ట్ అని చెప్పు అన్నాడు చిరునవ్వుతో. ఇప్పటివరకు ఎవ్వరూ ఇవ్వలేదు కదా ఇప్పుడు కొత్తగా ఏంటి అని తిడితే అని మళ్ళీ అడిగింది. అరే ఏదో ఒకటి చెప్పు. ముందైతే వెళ్ళి ఎగ్జామ్ రాయి బంగారం అని ఆమెని పంపించి తను ల్యాబ్కి వెళ్ళాడు ఆకాష్. ఆమె ఎగ్జామ్ రాసింది. మనసు పదే పదే ఆకాష్ వైపు మరలుతూ ఉంది. లంచ్ అన్యమనస్కంగా తిని ముభావంగా మిగతా క్లాసులు అటెండ్ అయింది వసుధ.
అప్పుడు ఎప్పుడూ చలాకీగా ఉండే అమ్మాయి డల్గా ఉండడం గమనించి వసుధ ఏమైంది, హెల్త్ బాలేదా అడిగింది శాంతి. బాగానే ఉంది మేమ్ అని చెప్పింది కంగారుగా లేచి నిల్చొని. ఓకే సిట్ అండ్ ఫోకస్ అని చెప్పింది శాంతి. రేపటి స్టోరీలో ఏం జరుగుతుందో చూద్దాం.